రాజమాత కుంతి మరియు వాయుదేవుని అనుగ్రహంతో Bhima జన్మించాడు. చిన్న బిడ్డగానే నేలపై పడినప్పుడు రాయి పగిలిపోయింది. అతని అపార శక్తికి ఇది మొదటి సంకేతం. అసూయతో ఉన్న దుర్యోధనుడు ఒకసారి Bhima కి విషమిచ్చి నదిలో పడేశాడు. కాని నాగదేవతల ఆశీర్వాదంతో Bhima 10,000 ఏనుగుల బలం పొందినవాడిగా పైకి లేచాడు. Pandavas కు కవచంలా మారిన Bhima బకాసురుడి వంటి రాక్షసులను సంహరించాడు. రాక్షసి హిడింబిని పెండ్లి చేసుకున్నాడు. ఘటోత్కచుడి తండ్రిగా నిలిచాడు. ద్రౌపదిని అవమానించినప్పుడు కౌరవులపై ఘోర ప్రతిజ్ఞ చేశాడు. Kurukshetra మహాయుద్ధంలో Bhima డి ఆగ్రహం రణరంగాన్ని కదిలించింది. 98 మంది కౌరవులను చంపాడు. దుశాసనుని చీల్చివేశాడు. చివరి గదాయుద్ధంలో దుర్యోధనుని తొడలు పగలగొట్టి తన ప్రతిజ్ఞ నెరవేర్చాడు. కాని ఎంత బలవంతుడైనా ఒకరోజు పడిపోవాల్సిందే. హిమాలయాలకు చివరి యాత్రలో Bhima జారిపోయాడు. తన శక్తిపై గర్వం, భోజనంపై మక్కువ అతన్ని బలహీనపరిచాయి. అలా Mahabharata అంలోని అతి శక్తివంతుడైన యోధుని కథ ముగిసింది. Bhima వాయుదేవుని కుమారుడు, ధర్మానికి రక్షకుడు, Pandavas ల బలహస్తం. తన ప్రతిజ్ఞ ఎప్పుడూ అతిక్రమించని యోధునిగా అతని పేరు చరిత్రలో శాశ్వతంగా మార్మోగుతుంది. మరిన్ని Mahabharata వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Marvelous epic stories.